స్థానిక భగత్ సింగ్ నగర్ సి క్యాంపు రైతు బజార్లో ఇంటింటికి వెళ్లి సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ కరపత్రాలను పంపిణీ చేసి జీఎస్టీ పన్నుల తగ్గింపుపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి.
తూకం అది ఎలా అనిపించింది మీకు? అంటే కాటా మీకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుందా? కరెక్ట్ గానే వాళ్ళు కొలుస్తున్నారా? ఇబ్బంది ఏం లేదు. జిఎస్టీ మీరు రేట్స్ ప్రకారమే అమ్ముతున్నారా?
మైసూర్ పౌడరు, మైసూర్ సబ్బు
బ్రష్లు కూడా బ్రష్లు కూడా ఆయిల్, కొబ్బరి నూనె కూడా, కొబ్బరి నూనె తగ్గింది, షాంపూ తగ్గింది. తెలుసుకోండి ఏమేమి తగ్గాయో. షాంపూస్ కూడా తగ్గినాయి, కొబ్బరి నూనె కూడా తగ్గింది, బ్రష్లు కూడా తగ్గాయి.
ఆల్రెడీ మేడం నేను స్టాక్ తెప్పించుకున్నాం పండుగ.
స్వామి సెల్లు వెనక్కి కొంచెం ఒక నిమిషం.
మీరు పాత రేట్లు అమ్మకూడదు, అర్థమైందా?
స్వామి సెల్లు వెనక్కి తీస్తారా ఒక్క నిమిషం? వినపడలేదా? వినపడ వినిపించిందా లేదా స్వామి?
వాళ్ళ కంప్లైంట్ రమ్మని.
ఇప్పుడు జిఎస్టీ రిఫార్మ్స్ గురించి ఏమైనా తెలుసా మీకు? ఐడియా ఉందా? బరువుతో ఉన్నారు, దీని మీద అన్ని కూడా తగ్గినాయి తెలుసా మీకు? అవి తగ్గింది, ట్యాక్స్ అంతా తగ్గింది.
తగ్గాయి తగ్గాయి జిఎస్టీ తగ్గింది, ట్యాక్స్ తగ్గింది. మెడికల్ షాప్లో కూడా జిఎస్టీ తగ్గించేస్తున్నారు. నేను అడిగాను కూడా, మోర్లో నేను మెడిప్లస్లో తీసుకుంటా, జిఎస్టీ తగ్గించారు.
చెప్పుల మీద, బట్టల మీద, వాటన్నిటి మీద కూడా తగ్గాయి.
అది నేను ఇంకా పోలే, తగ్గించాల్సిందే.
మీకు అది తెలుసు కదా?
ఎవరన్నా ఎందుకు ఈ తల్లి మొత్తుకుంటే ప్రైమ్ మినిస్టరు వాళ్ళందరూ.
ఓకే,
మీరు.
వెళ్దాం ఒకసారి అక్కడ అన్న క్యాంటీన్ కూడా చూడాలి మీరు. ఒక నాలుగు వారాల పాటు ప్రభుత్వం అన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయమని చెప్పి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ రైతు బజార్లో మొత్తం అందరికీ పబ్లిక్కి, అలాగే ఇక్కడ ఉన్న షాప్ కీపర్స్కి అందరికీ కూడా పాత రేట్లలో అమ్మకుండా ఇప్పుడు కొత్త రేట్లలో అమ్మడానికి, అలాగే మనకి నిత్యావసర వస్తువుల మీద అన్నిటి మీద కూడా ట్యాక్స్ తగ్గింది. చాలా వరకు ఎయిటీన్ పర్సెంట్ ఉన్నవి ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నవి ఫైవ్ పర్సెంట్ అవ్వడం కానీ, లేకపోతే జీరో పర్సెంట్ అవ్వడం కానీ జరిగింది. అలాగే మందుల మీద కూడా, అంటే మనకి లైఫ్ సేవింగ్ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద జీరో పర్సెంట్ ట్యాక్స్ చేశారు. సో అలాగే మనకి టీవీస్, రిఫ్రిజిరేటర్స్, ఏసీలు వాటి మీద కూడా మనకి దగ్గర రెండు వేలు మూడు వేలు వరకు ప్రతి ఐటమ్ మీద తగ్గే అవకాశం ఉంది. బైక్స్ మీద అయితే ఎనిమిది వేలు. అవేర్నెస్ తీసుకురావడం కోసం ఇవాళ రైతు బజార్లో కూడా ఆ పబ్లిక్ కి చెప్పడం జరిగింది, మైక్స్ లో కూడా అనౌన్స్ చేయడం జరిగింది, ప్యాంప్లెట్స్ కూడా పంచడం జరిగింది. అలాగే షాప్ కీపర్స్ కూడా అవేర్నెస్ ఇస్తున్నాము, మీరు ఎంత రేటు కొత్త రేట్లు పెట్టాలి, ఎంత రేటు తగ్గిందో వాళ్ళకి చెప్పాలి అని చెప్పి. సో పబ్లిక్ అందరికీ అలాగే షాప్ కీపర్స్ అందరికీ కూడా అవగాహన చెప్పడం జరిగిందండి.
చేయాలంటే ఒక అరవై మేడం ఇట్లా
ఇన్సూరెన్స్ కూడా, బీమా, హెల్త్ ఇన్సూరెన్స్ కూడా పూర్తిగా ట్యాక్స్ సున్నా చేసేసారు. ఆ మీద ఒక ఎనిమిది వేలు తగ్గుతుంది. కార్లు అయితే చిన్న కార్లు అయితే ఒక డెబ్బై వేలు తగ్గుతుంది. ట్రాక్టర్లు కూడా ఒక నలభై వేల వరకు సేవింగ్ ఉంటుంది. అలాగే మీరు అంటే ఇక్కడ అగ్రికల్చర్ ఎవరు చెయ్యరు, బట్ వాటి మీద కూడా తగ్గించారు. ఫార్మర్స్కి కూడా చాలా వరకు లాభం అండి. అదేదమ్మా అది ఇచ్చారా?
ఇది ఇది ఇక్కడ ఉంది,
చూసారా ఇది? ఇదిగో నిత్యావసర వస్తువులు కూడా పద్దెనిమిది శాతం ఉన్నది ఐదు శాతం కానీ లేకపోతే సున్నా కానీ అయింది.
ఇక్కడ
సో నిత్యావసర వస్తువులు వీటన్నిటిని చూసుకుంటే నెలకి వెయ్యి పదిహేను వందల వరకు ఒక కుటుంబానికి ఖర్చు తగ్గుతుంది. అనుకోవాలి, అర్థమైందా? ఎందుకంటే వీటన్నిటి మీద తగ్గాయి చూసారా. తర్వాత మందులు కూడా కొంచెం లైఫ్ సేవింగ్ డ్రగ్స్ ఏమైనా ఉంటే దానికి కూడా సున్నా శాతం చేసేసారు పర్సెంటేజ్, లేదా ఐదు శాతం వరకు. ఓకే, పిల్లలు చదువుకుంటే వాటికి కూడా బుక్స్
నిత్యావసర వస్తువులు, సోపులు, పేస్ట్లు కానీ, మీ ఇంట్లో వాడే ఫ్యానులు, ఎలక్ట్రానిక్స్, అసలు మొత్తం దుస్తులు, చెప్పులు అన్నిటి మీద రేటు బాగా తగ్గించారు. నెలకి మూడు వేలన్నా ఆదా అవుతుంది మీకు మందుల మీద కలిపి అన్నిటికి కలిపి. కాబట్టి ఈ అవగాహన కోసము ఈ పంచుతున్నాము. ఇట్లా నుంచి అయితే అసలు ట్యాక్సే తీసేశారమ్మా, చాలా తక్కువ రేటుకు దొరుకుతాయి మందులు. తర్వాత మీరు వాడే ఈ నిత్యావసరము సబ్బులు అన్నిటి మీద కూడా తగ్గించారు. కిరాణా వాళ్ళకి మేము చెప్పాం, ఎవరన్నా మీ మాట వినకపోతే మాకు ఫిర్యాదు చేయండి.
అంగటోళ్ళకి అంగటోళ్ళకి చెప్పినామా? ఆమె చెప్తుంది.
కానీ అందరికీ మేము ఆల్రెడీ ముఖ్యంగా క్యాన్సర్లకి, ఇట్లా డయాబెటిక్స్కి ఇట్లా వాడే వస్తువులు, మెడిసిన్స్ పైన మనకి అసలు ట్యాక్సే, జీఎస్టీ ట్యాక్సే నిల్ చేసేసారండి. సో కాబట్టి మీ అందరికీ అవగాహన ఉండాలి. మనం వాడే బట్టలు, చెప్పులు, అలాగే మన ఫ్యాన్లు, ఇంట్లో వాడే ఎలక్ట్రానిక్ వస్తువుల పైన, కిరాణా సామాగ్రి పైన కూడా జీఎస్టీ రేట్లు తగ్గించారండి. ఇవన్నీ మీరు తెలుసుకోవాలని చెప్పి ఈరోజు ఇక్కడ మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుందండి.
వినిపిస్తుందా వాళ్ళకి? తగ్గింది కొంచెం మీకు రేటు తగ్గుతుంది. అంటే ప్రతి ఫ్యామిలీ కూడా ఒక నెలకి ఎంత లేదని ఇవన్నీ కలుపుకొని ఒక రెండు వేలు మూడు వేల వరకు సేవింగ్ ఉంటుంది. దానికోసం మీరు దాంట్లో ప్రోడక్ట్స్ లో ఏమేమి మీకు తగ్గుతున్నాయి, ఎంత పర్సెంటేజ్ తగ్గింది అనేది కూడా చూద్దాం.